సిక్స్త్ లెసన్ పోతన బాల్యం. ఇతివృత్తం పిల్లల ఆసక్తులు. ప్రక్రియ కావ్యం. కావ్యం అనగా వర్ణనతో కూడినది అని అర్థం. పిల్లల అభిరుచులను, ఆసక్తులను తెలియజెప్పడం ఈ పాఠం ఉద్దేశం. మహాకవి పోతన జీవితం ఆధారంగా వానమామలై వరదాచార్యులు రచించిన పోతన చరిత్రము అనే మహాకావ్యంలోని ప్రథమ శ్వాసం నుండి తీసుకోబడింది. కవి పరిచయం. వానమామలై వరదాచార్యులు పదహారు ఎనిమిది పంతొమ్మిది వందల పన్నెండు నుంచి ముప్పై పది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు. ఈయన వరంగల్ అర్బన్ జిల్లాలోని మడికొండ గ్రామంలో జన్మించాడు. నేటి మంచిర్యాల జిల్లా చెన్నూరులో స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. ఇతని యొక్క బిరుదులు అభినవ పోతన, అభినవ కాళిదాసు, మధురకవి, కవి చక్రవర్తి. ఈయన సంస్కృతం, తెలుగు భాషల్లో చక్కని పాండిత్యం కలవాడు. ఇతని యొక్క రచనలు పోతన చరిత్రము, మణిమాల, సూక్తి వైజయంతి, జయధ్వజము, వ్యాసవాణి, కూలిపోయే కొమ్మ, రైతు బిడ్డ, బుర్రకథల సంపుటి. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం, వారణాసి వారి విద్యా వాచస్పతి మొదలైన పురస్కారాలు అందుకున్నాడు. ఏడవ లెసన్ ఉడత సాయం. ఇతివృత్తం సహకారం. ప్రక్రియ ద్విపద. ద్విపదలో రెండు పాదాలుంటాయి. ఇది పాడుకోవడానికి అనువుగా ఉంటుంది. ద్విపదను పిల్లలకు పరిచయం చేయడం, ప్రాచీన సాహిత్యం పట్ల అభిరుచిని కల్పించడం, అడగకుండానే ఇతరులకు శక్తి మేరకు సహాయం చేయాలనే ఆలోచన కల్పించడం ఈ పాఠం ఉద్దేశం.
ఈ పాఠం రంగనాథ రామాయణంలోని యుద్ధకాండలోనిది. కవి పరిచయం. గోనబుద్ధారెడ్డి పదమూడవ శతాబ్ది వాడు. ఇతడు కాకతీయుల సామంతరాజు. వర్ధమానపురం ప్రస్తుతం నందివడ్డేమాన్ నాగర్ కర్నూల్ జిల్లాలోనిది రాజధానిగా పాలించాడు. తన తండ్రి పేరిట రంగనాథ రామాయణం యుద్ధకాండ వరకు ఇతడు రాయగా మిగిలిన భాగాన్ని ఇతని కుమారులు పూర్తి చేశారు. తెలుగులో తొలి రామాయణం. ఇది తెలుగులో తొలి రామాయణం. ఇందులో శైలి సరళంగా మధురంగా ఉంటుంది. ఎయిత్ లెసన్ చెరువు. ఇతివృత్తం సంస్కృతి పర్యావరణం. ప్రక్రియ స్వగతం. ఎవరికి వారే తమకు సంబంధించిన విషయాలను తమలో తాము అనుకోవడం, ఎదుటివారికి తెలిసేటట్లుగా చెప్పుకోవడం స్వగతం. ఇది ఉత్తమ పురుష కథనంలో ఉంటుంది. చెరువులను మనం సంరక్షించుకుంటే అది మనను సంరక్షిస్తాయని తెలపడం, తెలుగు భాషా సౌందర్యాన్ని పెంపొందించే జాతీయాలు, సామెతల గురించి తెలపడం ఈ పాఠం ఉద్దేశం. రామప్ప చెరువు, పాకాల చెరువు, లక్నవరం చెరువు కాకతీయులు నిర్మించారు. మంథనిలో శిలాసముద్రం అనే చెరువు ఉంది. వనపర్తి రాజులు చెరువులకు సప్త సముద్రాలు అనే పేరు పెట్టుకున్నారు. పెద్ద చెరువును పెద్ద చెరువులను సముద్రంగా పిలిచే సాంప్రదాయం తెలంగాణలో ఉంది. నైన్త్ లెసన్ చీమలబారు. ఇతివృ ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం. ప్రక్రియ గేయ కవిత. గానం చేయడానికి అనుకూలంగా ఉండే కవితను గేయ కవిత అంటారు. మన చుట్టూ ఉన్న ప్రాణులను చూసి క్రమశిక్షణ, నిరంతరం శ్రమించడం వంటి గుణాలను నేర్చుకోవాలని తెలియజెప్పడమే ఈ పాఠం ఉద్దేశం. ఈ పాఠం పొట్లపల్లి రామారావు రచించిన ఆత్మవేదన కవితా సంపుటిలోనిది. కవి పరిచయం. పొట్లపల్లి రామారావు పంతొమ్మిది వందల పదిహేడు నుంచి రెండు వేల ఒకటి వరకు. పొట్లపల్లి రామారావు వరంగల్ అర్బన్ జిల్లా ధర్మసాగరం మండలం తాటికాయల గ్రామంలో జన్మించాడు. ఇతని యొక్క రచనలు ఆత్మవేదన, మెరుపులు, చుక్కలు, కవితా సంపుటాలు, మహత్కాంక్ష, జీవితం అనేవి ఖండికలు, పగ. ఈయన రచించిన జైలు కథల సంపుటి బాగా ప్రసిద్ధి పొందింది. ఈయన రచన వాడుక భాషలో సరళమైన శబ్దాలతో సుందరమైన శైలితో సాగింది. టెన్త్ లెసన్ బాలనాగమ్మ ఇతివృత్తం సాహసం, ప్రక్రియ జానపద కథ. బాలనాగమ్మ బహుళ ప్రజాదరణ పొందిన జానపద కథ. మానవాతీత శక్తులు, తంత్రాలు, సాహస కథనాలు జానపద కథలను నడిపిస్తాయి. బాలనాగమ్మ కథలో చిన్నవాడైన బలవద్దిరాజు తన తల్లిదండ్రులైన బాలనాగమ్మ, కార్యవద్దిరాజులకు వచ్చిన ఆపదలను తొలగిస్తాడు. నవంబోజరాజు లక్ష్మీదేవమ్మల కుమార్తె బాలనాగమ్మ. నవంబోజరాజు రెండవ భార్య మాణిక్యాలదేవి.
మంత్రాలు మాయలు తెలిసిన మాయల ఫకీరు ఉండే ప్రాంతం నాగళ్ళపూడి రాజ్యం. మాయల ఫకీరు గాన్ల సంగమ్మతో నివాసముండేవాడు. బాలెంత రోగం రాకుండా ఉండటానికి బసవన్న విభూతి తెచ్చాను బాలనాగమ్మ, బయటకొచ్చి బిచ్చం పెట్టు అన్నది మాయల ఫకీరు. గిరులు దాటి బిచ్చం పెట్టకుంటే నీ బిడ్డ నీకు దక్కడన్నది మాయల ఫకీరు. బాలనాగమ్మ దానమిచ్చిన మరుక్షణమే నల్లకుక్కను చేసి బాలనాగమ్మను తన వెంట తీసుకుపోయినవారు మాయల ఫకీరు. బలవద్దిరాజును పుట్టంగానే తల్లిదండ్రిని పోగొట్టుకున్నోడవు అని అన్నది నంబి నర్సమ్మ. వీడు కర్కోటకుడు బిడ్డ, ప్రాణం తీస్తడు వెళ్ళిపో అని బలవద్దిరాజుతో పలికినది బాలనాగమ్మ. మాయల ఫకీరు ప్రాణం ముంతమామిడి చెట్టు తొర్రలో ఏడుదొంతుల అడుగున ఉన్న బంగారు పంజరంలో వజ్రాల చిలుక కంఠంలో కలదు. నాయనా, నా ప్రాణం దీయకు, నీవు చెప్పినట్లే చేస్తా అని బలవద్దిరాజుతో అన్నది మాయల ఫకీరు. నీలాంటి దుర్మార్గుడు బతికుంటే ఈ లోకానికి చాలా నష్టమని మాయల ఫకీరుతో అన్నది బలవద్దిరాజు. లెవెంత్ లెసన్ పల్లెటూరి పిల్లగాడ. ఇతివృత్తం మానవీయ విలువలు, బాల కార్మికులు. ప్రక్రియ పాట. ఒక పల్లవి కొన్ని చరణాలతో లయాత్మకంగా పాడుకోవడానికి అనువుగా ఉండేదే పాట.
సుద్దాల హనుమంతు రాసిన పాటల ఈ పాట ఆయన శత జయంతి సందర్భంగా ప్రచురించిన పల్లెటూరి పిల్లగాడ అనే పాటల సంకలనంలోనిది. కవి పరిచయం. కవి పరిచయం. హనుమంతు ఆరు ఆరు పంతొమ్మిది వందల పది నుంచి పది పది పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు. ఈయన యాదాద్రి భువనగిరి జిల్లాలోని పాలడుగు గ్రామంలో జన్మించాడు. సుద్దాల హనుమంతు రెండో ఫారం వరకు చదువుకున్నాడు. ఇతని తల్లిదండ్రులు లక్ష్మీ నరసమ్మ, బుచ్చిరాములు. హనుమంతు హేతువాదిగా పేరు పొందాడు. వ్యవసాయ శాఖలో గుమస్తాగా పనిచేసి కొన్ని కారణాల వల్ల ఉద్యోగానికి రాజీనామా చేశాడు. ఇతని యొక్క రచనలు బుర్రకథ, గొల్లసుద్దులు, పిట్టల దొర, అనేక చైతన్య గీతాలు. ట్వెల్త్ లెసన్ కాపాడుకుందాం. ఇతివృత్తం పర్యావరణం. ప్రక్రియ సంభాషణ. ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తుల మధ్య జరిగే మాటల కొనసాగింపు సంభాషణ. సంభాషణలు మన కళ్ళ ముందు పాత్రలు మాట్లాడినట్లు అనుభూతిని కలిగిస్తాయి. చెట్లు, నదులను హాని కలిగించకుండా కాపాడుకోవడమే ఈ పాఠం ఉద్దేశం. పాఠంలోని పాత్రలు అన్నమ్మ, అమ్మమ్మ, నర్సయ్య తాత, గోపాల్ మనుమడు, లక్ష్మి మనుమరాలు.